Welcome to Skill Raise. Today topic వచ్చేసి MySQL insert ఎలా చేయాలి డేటాని అనేది చూద్దాం. ఓకేనా? ప్రీవియస్ క్లాస్లో టేబుల్ని క్రియేట్ చేసాం కదా, ఇప్పుడు టేబుల్లో డేటాని ఎలా ఇన్సర్ట్ చేయాలో చూపిస్తాను. Right? Okay, so how to data in database. So డేటాబేస్లో ఎలా ఇన్సర్ట్ చేయాలి అంటే మనకి టేబుల్ అని సో టేబుల్ అని ఒక క్రియేట్ చేసుకోవాలి. సో టేబుల్ క్రియేట్ చేస్తాం కదా, ఓకే. సో అందులో కాలమ్స్ కూడా క్రియేట్ చేస్తాం. ఇప్పుడు డేటాని ఇన్సర్ట్ చేయాలి కదా, ఓకేనా? సో నేను ఒక స్టూడెంట్ డేటాని ఇన్సర్ట్ చేస్తున్నాను. సో దీనికి ఒక సింటాక్స్ ఉంది అనమాట. ఆ సింటాక్స్ ఏమనేది ఇప్పుడు నేను చూపిస్తాను. ఓకేనా? చూడండి. సో దీనికి ఏమని రాయాలి అంటే మనం ఇన్సర్ట్ ఇంటూ టేబుల్ నేమ్ అనమాట. So table name, table name అంటే ఏమి? సో మనం డేటాబేస్లో ఏదైతే టేబుల్ నేమ్ క్రియేట్ చేసామో అది. తర్వాత కాలమ్స్, కాలమ్స్ అంటే ఏమి? ఇక్కడ నేమ్ అని ఉంది కదా, so name, age, gender, so అదే అనమాట కాలమ్స్. సో తర్వాత ఇది చేశాక ఇక్కడ వాల్యూస్ని ఇన్సర్ట్ చేయాలి. ఓకేనా? Value one, value two, value three. So అలా ఇన్సర్ట్ చేసుకోవాలి అనమాట. ఓకేనా? స్టా ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకున్నాక క్లోజ్ చేయాలి. ఇప్పుడు మనం వర్క్ మనం వర్క్ ఎక్కడ చేయాలి అనుకున్నాము? వర్క్ బెంచ్లో చేయాలనుకున్నాం కాబట్టి వర్క్ అని టైప్ చేసి ఎంటర్ అని కొడితే వర్క్ బెంచ్ ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ దీన్ని డబుల్ క్లిక్ ఇస్తున్నాను. సో ఓపెన్ అయిపోయింది కదా. ఓకే, ఇక్కడ టేబుల్స్ క్రియేట్ చేసాం కదా నిన్న, సో పర్సనల్ అని. సో ఇప్పుడు ఈ పర్సనల్లో కాలమ్స్ ఏమేమి ఉన్నాయో చూసుకోండి ఫస్ట్. సో ఏమున్నాయి? I D, name, date of birth, phone, gender. ఓకేనా? ఇప్పుడు నేను ఎలా ఇన్సర్ట్ చేయాలో చూపిస్తాను. సో ఇక్కడ క్వైరీ రాయాలన్నమాట. క్వైరీ ఎలా రాస్తామంటే insert insert into personal personal. So ఈ పర్సనల్ పర్సనల్స్ ఈ కాలమ్స్ ఏమేమి రాసినాం? I D comma name comma birth birth date comma next ఏమి ఇక్కడ ఫోన్ కదా, సో ఫోను కామా లాస్ట్ ఏది జెండర్. ఓకేనా? సో ఇచ్చేసాం కదా. ఇప్పుడు మనం ఏం చేయాలి? వాల్యూస్ని ఇవ్వాలి. ఏమి ఇవ్వాలి? వాల్యూస్. సో చూద్దాం. So values values first. So values దీంట్లోనే ఇవ్వాలి. చూద్దాం ఎలా ఇవ్వాలి అనేది. సో ఫస్ట్ ఐడి కదా, సో దీనికి వన్ అని ఇస్తున్నాను. తర్వాత నెక్స్ట్ ఏముంది? నేమ్ కదా. సో నేమ్ వచ్చేసి నేను ప్రేమ్ కుమార్ అని ఇస్తున్నాను. So Prem Kumar. Next date of birth, date of birth వచ్చేసి స్ట్రింగ్లోనే ఇవ్వాలి. సో నేను nineteen ninety six month twenty nine ఇస్తున్నాను. రైట్? ఓకే, నెక్స్ట్ ఏముంది? ఫోన్ నెంబర్. ఫోన్ నెంబర్ కూడా స్ట్రింగ్లోనే ఇవ్వాలి. ఓకేనా? సో నేను ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నాను. Right? So dummy phone number. Okay, next gender. Gender వచ్చేసి సింగిల్ క్యారెక్టర్ కదా, సో ఎం అంటే మేలు, ఎఫ్ అంటే ఫీమేల్. ఓకేనా? సో ఇప్పుడు మనము దీన్ని ఎగ్జిక్యూట్ చేయాలి. ఓకేనా? సో నేను ఎగ్జిక్యూట్ చేస్తాను చూడండి. సో ఈడ గ్రీన్ కలర్లో వచ్చేసింది. సో ఒకసారి చూద్దాం.
చూడండి వచ్చేసిందా? ఓకేనా? So Prem Kumar okay. So next ఇంకోటి ఇన్సర్ట్ చేద్దాం. సో నేను ఇక్కడ టూ అని ఇస్తున్నాను, ఇక్కడ రామ్ కుమార్ అని ఇస్తున్నాను. సో ఇక్కడ ఎయిటీ ఫైవ్, ఇక్కడ సో నెంబర్ వచ్చేసి సంథింగ్ ఇస్తున్నాను, ఇతను ఫీమేల్ కాబట్టి ఓకే. సో మన నేను మళ్ళీ ఎగ్జిక్యూట్ చేస్తున్నాను. చూడండి సెకండ్ డేటా కూడా ఇన్సర్ట్ అయిపోయింది. సో ఒకసారి మళ్ళీ రీఫ్రెష్ చేద్దాం. ఓకేనా? సో రీఫ్రెష్ రీఫ్రెష్ చేసి ఒకసారి చూద్దాం. చూడండి వచ్చేసింది. So Ram Kumar, date of birth, number, male. So ఇంకోటి కూడా చేద్దాం మనం. ఓకేనా? సో త్రీ త్రీ ఇక్కడ వచ్చేసి ఫీమేల్ ఇద్దాం. సో ఫీమేల్ వచ్చేసి Sita. So date of birth అది, ఫోన్ నెంబర్ కూడా అదే. బట్ ఇక్కడ ఏమి మేల్ బదులు మనం ఏం పెడతాం, ఫీమేల్ పెడతాం అంతే. సో ఇక్కడ ఎగ్జిక్యూట్ చేయాలి. ఎగ్జిక్యూట్ చేసి మళ్ళీ ఒకసారి ఎగ్ ఎగ్జిక్యూట్ చేస్తున్నాను. ఎగ్జిక్యూట్ చేసి ఇప్పుడు నేను డేటాని చూడండి. సో రెండు సార్లు టైప్ చేశాం కాబట్టి అది రెండు సార్లు అదే వచ్చేసాను, డూప్లికేట్ అయిందనమాట. ఓకేనా? సో నేను ఈ డూప్లికేట్ని ఎలా డిలీట్ చేయాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకేనా? అర్థమైంది కదా? సో డిలీట్ ఎలా చేయాలి, ఓకేనా, అవన్నీ నెక్స్ట్ దాంట్లో చూపిస్తాను. రైట్, ఇప్పుడు అర్థమైంది కదా ఇది. సో డేటాని ఇన్సర్ట్ చేయడం, సో ఇదే అనమాట టాపిక్. ఓకేనా? సో మీరు కూడా ఒకటి క్రియేట్ చేసి డేటాని ఇన్సర్ట్ చేయండి. రైట్.